Hi friends, welcome to mydreamsworld. Harshi Harshi అని తడుతూ తన నిద్ర లేపడానికి కుస్తీ పడుతోంది చారు. అబ్బా చారు, ఇందాకే కదా పడుకున్నాను, ప్లీజ్ అంటూ బెడ్షీట్ నిండుగా కప్పేసింది హర్షి. అసలు నీకు నిద్ర ఎలా పడుతుంది? ఈరోజు నీ పెళ్ళి మర్చిపోయావా అంది చారు దుప్పటి లాగుతూ. పెళ్ళి సాయంత్రం కదా, చాలా టైం ఉంది, ప్లీజ్ చారు ఒక 5 నిమిషాలు అంటూ నిద్రలోకి జారుకుంది. దేవుడా, ఈ పిల్లేమో లేవట్లేదు, రిషి ఏమో గుడికి వెళ్ళాలి, తను రెడీ చేయమన్నాడు, ఇప్పుడెలా అని ఆలోచిస్తూ ఉండగానే రిషి నుండి ఫోన్ వచ్చింది. లిఫ్ట్ చేసి హలో బాస్ అంది చారు. తన వాయిస్లో కంగారు కనిపెట్టి హర్షి ఇంకా లేవలేదా అని అడిగాడు. సారీ, లేపడానికి మ్యాక్సిమం ట్రై చేశాను, ఒక 5 మినిట్స్ అంటూ మళ్ళీ పడుకుంది. అని గ్యాప్ ఇచ్చి ఫోన్ స్పీకర్లో పెట్టి తన చెవి దగ్గర పెట్టు అన్నాడు రిషి. అలాగే చేసింది చారు. హర్షి అంటూ అరిచాడు రిషి. ఆ అరుపుకి బావా అంటూ ఒక్కసారిగా లేచి కూర్చుంది. ఫోన్ చేతిలోకి తీసుకుని గుడ్ మార్నింగ్ బావా అంది చిన్నగా. నువ్వేం చేసావో నాకు తెలియదు, నీకు 10 నిమిషాలు టైం ఇస్తున్నా, రెడీ అయ్యి బయటకు రావాలి. బావా 10 నిమిషాలు ఫ్రెష్ అవ్వడానికే పడుతుంది, కొంచెం దయ చూపించి ప్లీజ్ అంది హర్షి రిక్వెస్టింగ్గా. ఒక సెకండ్ ఆలోచించి సరే అరగంట టైం ఇస్తున్నా అంటూ వాచ్లో టైం చూసుకున్నాడు. ప్లీజ్ బావా అంది ఏడుపు గొంతుతో. నోరు మూసుకొని రెడీ అవ్వు, నీకు ఇది ఇవ్వడమే ఎక్కువ, ఆల్రెడీ 2 నిమిషాలు వేస్ట్ చేశావు అంటూ కాల్ కట్ చేశాడు. మంచిగా చెప్తే ఏ రోజు విన్నావని, ఇప్పుడు బాగా అయ్యిందా అంది చారు హర్షిని ఏడిపిస్తూ. చారు వైపు సీరియస్ లుక్ ఇచ్చి మూతి తిప్పి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది హర్షి. పాగల్ పిల్ల అని నవ్వుకుంటూ అప్పుడే అక్కడికి వచ్చిన అతిథుల దగ్గరికి వెళ్ళింది. పరిచయాలతో సంబంధం లేకుండా కలుపుకుని పోతూ అది ఇది అంటూ హడావిడి చేస్తున్న ముత్తైదుల్ని చూసి, మీరందరూ రిషి హర్షికి చుట్టాలా అని అడిగింది చారు. అదేంటమ్మాయి అలా అడిగావు, చుట్టాలం కాకపోతే ఇదంతా మేమెందుకు చేస్తాం చెప్పు అన్నారు వాళ్ళలో ఒక పెద్ద ఆవిడ. సారీ, నేను అడిగినందుకు తప్పుగా అనుకోకండి, వాళ్ళిద్దరికీ ఎవరూ లేరని బాధపడుతూ ఉంటారు. వాళ్ళ పేరెంట్స్ చనిపోయాక వాళ్ళని చూడటానికి ఒక్కరు కూడా రాలేదు, అందుకే అలా అడిగాను అంది చారు నెమ్మదిగా. తన మాట వినగానే అక్కడికి వారందరూ ఒక్కసారిగా సైలెంట్ అయిపోయారు. ఏమైంది, నేనేమైనా తప్పుగా మాట్లాడానా, ఎందుకు మౌనంగా ఉన్నారు అని అడిగింది అనుమానంగా చూస్తూ. లేదు తల్లి, మేము రాకపోవడానికి పెద్దగా కారణం ఏమీ లేదు. ఈ దూరం తెలియకుండా వచ్చింది. అది ఎందువల్ల వచ్చిందో ఎవరి వల్ల వచ్చిందో ఆ దేవుడికే తెలియాలి. రిషిబాబు అప్పుడప్పుడు ఇక్కడికి వస్తూ ఉంటాడు కాబట్టి పలకరింపులతోనే సరిపోయేది. వేరే ఊర్లో స్థిరపడి కూడా అక్కడే పెళ్లి చేసుకోకుండా ఇక్కడే చేసుకుంటున్నాడని తెలిసి కూడా రాకుండా ఎలా ఉంటాం అంది ఒక ఆవిడ. మేము వచ్చింది పొద్దున్నే కదా, మీకు పెళ్ళని ఎవరు చెప్పారు? డెకరేషన్ అంతా చూసి వచ్చారా? లేదు, పార్వతమ్మ చెప్పింది, నా మనవడు మనవరాలి పెళ్ళి, మీరు వెళ్ళి అక్కడి కార్యక్రమాలు చూడండి అని.
పార్వతమ్మ పేరు వినగానే లోపల చీర కట్టుకుంటున్న హర్షి చేతిలో కుచ్చిళ్ళు జారిపోయాయి. అప్రయత్నంగా తన నోటి నుండి అమ్మమ్మ అన్న పిలుపు వచ్చింది. ఫాస్ట్ ఫాస్టుగా చీర కట్టుకుని బయటకు వచ్చి మాట్లాడుతున్న ఆవిడ దగ్గరికి వెళ్ళి, అత్త అమ్మమ్మ రాలేదా అని అడిగింది. లేదు తల్లి అంటూ హర్షి చంపనిమిరి, ఇన్ని రోజులు ఎలానో గడిపేసింది, ఇప్పుడు మీ ఇద్దరి పెళ్ళి అని తెలిస్తే రాకుండా ఉంటుందా? తన్ని ఎవరు ఆపినా ఆగుతుందా అంది నవ్వుతూ. ఒక్కసారిగా మనసు భారంగా అయిపోయింది హర్షికి. డల్ అయిపోయింది. దాన్ని పొగుడుతూ ఉంటే ఎలా, మనం గుడికి వెళ్ళాలి పదా, లేట్ అయితే రిషి తిడతాడు అంటూ హర్షి భుజం మీద చెయ్యేసింది చారు. ఓకే అన్నట్టుగా తలూపుతూ లేచి తన రూమ్కి వెళ్ళి మొత్తంగా రెడీ అయ్యి బయటకు వచ్చింది. తననే రెప్ప వేయకుండా చూస్తున్న అందరి వైపు చూసి చిన్నగా నవ్వి అప్పటికే తన కోసం ఎదురు చూస్తున్న కార్ దగ్గరికి వెళ్ళింది. కార్ ఎక్కి కూర్చుని డ్రైవింగ్ సీట్లో ఉన్న ఆకాష్ని చూసి, బావ ఎక్కడా అని అడుగుతుంది హర్షి. రిషి ముందే వెళ్ళిపోయాడు, నీదే లేట్ అంది చారు. అదేంటి, అమ్మాయిలు కదా ముందు పూజ చేస్తారు, ముందు వెనక ఏముండదు, నువ్వు సినిమాలు చూసి ఆ డౌట్లన్నీ అడగకు, నేను సమాధానం చెప్పలేను అంది చారు. 5 నిమిషాల్లో కారు గుడి ముందు ఆగింది. కారు దిగి నడుచుకుంటూ వెళ్ళి అప్పటికే పూజలో ఉన్న రిషి పక్కన నిల్చుంది. కళ్ళు మూసుకుని దండం పెట్టుకుంటున్నా తనొచ్చింది అన్న విషయం మనసుకి తెలుస్తోంది. కళ్ళు తెరిచి హర్షి వైపు ఒక లుక్ ఇచ్చి తన చూపు తిప్పుకున్నాడు రిషి. హర్షి కూడా రావడంతో తనతో కూడా పూజ చేయిస్తున్నారు పూజారి గారు. తన పక్కనే నిల్చుని చేసేదంతా చూస్తున్నాడు రిషి. పూజ అయిపోయాక చివరిగా దండం పెట్టుకుని వెనక్కి తిరిగిన రిషి, హర్షి అప్పుడే లోపలికి అడుగు పెడుతున్న వ్యక్తిని చూసి ఆగిపోయి ఒకరినొకరు చూసుకున్నారు. దేవుడికి దండం పెట్టుకుని వస్తూ ఆ వ్యక్తి కూడా వీళ్ళని ఆనంద బాష్పాలతో చూస్తూ ఉండిపోయారు. ఎంత ఆపినా ఆగని కన్నీళ్లు కళ్ళలో నుండి జలువారుతుండగా అమ్మమ్మ అని చిన్న పిల్లలా ఏడుస్తూ అడుగులు ముందుకు వేస్తున్న హర్షి చెయ్యి పట్టుకున్నాడు రిషి. బావా ప్లీజ్ అమ్మమ్మ అని చెయ్యి పట్టి చూపిస్తూ ఏడుస్తోంది హర్షి. షటప్, నాతో రా అంటూ హర్షిని అక్కడి నుండి తీసుకెళ్ళిపోతాడు రిషి. ఆగరా మనవడా అంది పార్వతమ్మ అలియాస్ రిషి నాన్నమ్మ, హర్షి అమ్మమ్మ. ఆగాడు కానీ వెనక్కి తిరగలేదు. తన ముందుకు వచ్చి, ఇన్నేళ్ల తర్వాత అది నన్ను చూసి నా దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తుంటే లాక్కెళ్ళిపోతున్నావేంటి అని అడిగింది. అది నా భార్య, నేను చెప్పినట్టే వింటుంది, వినాలి కూడా అన్నాడు రిషి అంతే గట్టిగా. అది నీకు భార్య అవ్వకముందే నా మనవరాలు, నువ్వు నా మనవడివి, అది గుర్తుంచుకో ముందు అంది పార్వతమ్మ ఆవేశంగా. మనవరాలు మనవడు, మేము బ్రతికే ఉన్నామని గుర్తుందా మీకు? సంతోషం, చూశారు కదా, బయలుదేరండి. నన్ను క్షమించు కన్నా, అప్పుడు నీ దగ్గరికి రాకుండా నన్ను ఒట్టుతో కట్టిపడేశారు. అప్పటికే ఒక కొడుకుని పోగొట్టుకున్న నేను ఇంకొకరిని పోగొట్టుకోవడం ఇష్టం లేక మనసుకి కష్టంగా ఉన్నా మౌనంగా ఉండక తప్పలేదు అంది పార్వతమ్మ ఏడుస్తూ. ఇప్పుడు మాత్రం ఎందుకు వచ్చావు? ఇప్పుడైనా ఒట్టు ఒట్టే కదా, మాతో మాట్లాడితే నీ కొడుకు ఏమైనా అవుతుందేమో, వెళ్ళిపో. మీకు మీ కొడుకు సంతోషమే ముఖ్యం కదా, మేము ఏమైపోతే నీకేంటి అన్నాడు షర్ట్ స్లీవ్ బటన్ తీసి వెనక్కి మడత పెడుతూ.
అలా అనకురా మనవడా, ఇన్ని రోజులు ఎలాగోలా గడిపేశాను. ఇప్పుడు మీ పెళ్ళి అని తెలిసి రాకుండా ఉండలేకపోయాను. అందుకే వాడి ఒట్టు తీసి గట్టు మీద పెట్టి వాడిని ఒప్పించి వచ్చాను అంది పార్వతమ్మ. హో, అయితే పర్మిషన్ తీసుకునే వచ్చారన్నమాట. ఇదే ధైర్యం ఆ రోజు కూడా చూపించి ఉంటే హర్షి నేను అనాథులుగా మిగిలిపోయే వాళ్ళం కాదు. మీరందరూ ఉండి కూడా పరాయి వాళ్ళ ఇంట్లో ఉండి చదువుకునే వాళ్ళం కాదు. మా అమ్మా నాన్నలతోనే మాకున్న బంధాలు కూడా తెగిపోయాయని ఆ రోజే అర్థమైంది. మాకెవరూ లేరు, మీరెవరో మాకు తెలియదు అన్నాడు రిషి. అంత కటువుగా మాట్లాడకు కన్నా, నీకు మాత్రమేనా అమ్మా నాన్న? నేను నా కొడుకు, కోడలు, కూతురు, అల్లుడిని పోగొట్టుకున్నాను కదా, నాకు మాత్రం బాధ ఉండదా? నాకది తీరని కడుపుకోతే కదా. ఇంకొక కొడుకుని పోగొట్టుకోకూడదనే నా తాపత్రయం ఆ రోజు మీ దగ్గరికి రానివ్వలేదు. కానీ మీరెక్కడ ఉన్నా సంతోషంగా ఉండాలని కోరుకున్నాను అంది పార్వతమ్మ. ఎలా ఉంటాం నాన్నమ్మ సంతోషంగా? అయిన వాళ్ళు ఉండి కూడా దిక్కులేని వాళ్ళలా మిగిలిపోయాం మేము. ఒక్కసారైనా మా గురించి ఆలోచించావా? నేనంటే మగాణ్ణి, ఎలా అయినా ఉంటాను. అది ఆడపిల్ల, ఎన్ని అవసరాలుంటాయి. ఎంత నేనున్నా నాతో ప్రతి విషయం చెప్పుకోలేదు కదా. ఆ రోజు రాఘవ్ అంకుల్ లేకపోతే మా గతి ఏంటి? నీ కోపంలో న్యాయం ఉంది కన్నా, కానీ నేను అంటూ ఏడుస్తున్న పార్వతమ్మని చూసి జాలిగా అనిపించింది రిషికి. సారీ నాన్నమ్మ, నేను ఇలా మాట్లాడితేనే నీకు నా బాధ అర్థమవుతుంది. ఒంటరిగా హర్షి నేను ఎంత ఏడ్చామో మీకు కూడా తెలియాలనే ఇలా చేస్తున్నాను అనుకున్నాడు మనసులో. అన్నయ్య ఒక్క నిమిషం అంటూ రిషి దగ్గరికి వచ్చాడు ఆకాష్. నీది కోపం కాదు, బాధ అని నాకు అర్థమవుతుంది. కానీ నీకొక నిజం చెప్పాలి. చాలా రోజులుగా చెప్పాలి అనుకున్నా నాన్నమ్మకి మాట వస్తుందని చెప్పలేదు. కానీ నాకెంతో ఇష్టమైన నువ్వు నాన్నమ్మని అపార్థం చేసుకుంటుంటే చూడలేక చెప్తున్నాను. ఆ రోజు రాఘవ్ అంకుల్ని మీ దగ్గరికి పంపించిందే నాన్నమ్మ అన్నయ్య అన్నాడు ఆకాష్. రిషితో పాటు హర్షి, చారు కూడా షాక్ అయ్యి ఆకాష్ వైపు చూశాడు. అవునన్నయ్య, ఆ రోజు నాన్నమ్మ మీ దగ్గరికి రావడానికే తన బట్టలు సర్దుకుంటుంటే నాన్న తనని ఆపి ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి తనతో ఒట్టేయించుకుని తన కాళ్ళు కట్టేశాడు. ఏమి చేయలేని నిస్సహాయ స్థితిలో నాన్నకి బాబాయికి తెలియకుండా నాతోనే రాఘవ్ అంకుల్కి ఫోన్ చేయించి తనతో మాట్లాడింది. నీ చదువుకి, హర్షి చదువుకి నాన్నమ్మే డబ్బులు పంపించేది. తెలిసిన వాళ్ళకే అయినా మనకి మించి సాయం చేయాలంటేనే ఆలోచిస్తాం. అలాంటిది అడగకుండానే రాఘవ్ అంకుల్ అంత సాయం ఎందుకు చేస్తున్నారో ఒక్కసారైనా ఆలోచించావా? అలా అని ఆయన గొప్పవారు కాదని అనట్లేదు. తను మీ దగ్గరికి రాలేకపోయినా మీకోసం ఇంత చేసిన నానమ్మని తప్పుగా అనుకోకూడదని చెప్తున్నాను అన్నాడు ఆకాష్. ఇన్ని రోజులు తనకు కూడా ఈ అనుమానం ఉండేది. ఈ రోజు క్లియర్ అయింది. ఎంత తప్పు చేశాను నేను అని బాధపడుతూ, ఇన్ని రోజులు నాకు సహాయం చేస్తున్న వ్యక్తిని దేవుడిలా చూశాను. ఆయన వెనుక ఉండి నడిపించిన నిన్ను తప్పుగా అనుకున్నాను. I'm sorry నాన్నమ్మ, నన్ను క్షమించు అన్నాడు రిషి రెండు చేతులు జోడించి. రిషి చేతులు పట్టుకుని, తప్పు నీది కాదు కన్నా, నువ్వు కళ్ళకి కనిపించిన దాన్నే నమ్మావు. నేనైనా అదే చేస్తాను.
నీకుంది నానమ్మ మీద కోపం కాదు, ఎవరూ లేరని ఇన్ని రోజులుగా దాచుకున్న బాధ. ఇప్పటికైనా ఈ నానమ్మని క్షమించు, నా మనవరాల్ని నా దగ్గరికి పంపిస్తావా అంది పార్వతమ్మ. కావాలంటే నీ దగ్గరే ఉంచేసుకో అన్నాడు రిషి హర్షిని చూసి నవ్వుతూ. నా బంగారం అంటూ దగ్గరికి తీసుకుని రిషి నుదుటిన ముద్దు పెట్టి దూరంగా నిలబడి కళ్ళ వెంట జలపాతాలు కారుస్తున్న హర్షిని దగ్గరికి రమ్మంటూ చెయ్యి చాపింది. ఒక్కో అడుగు వేసుకుంటూ దగ్గరికి వచ్చి అమ్మమ్మ అంటూ హత్తుకోబోతున్న హర్షిని చూసి ఒక్క నిమిషం అన్నాడు రిషి. మళ్ళీ ఏమైంది అన్నట్టు చూశారు ఇద్దరు. ఆశీర్వదించు నాన్నమ్మ అంటూ హర్షి చెయ్యి పట్టుకుని లాగి వంగి కాళ్ళు పట్టుకున్నారు ఇద్దరు. ఇద్దరు చల్లగా సంతోషంగా ఉండండి అంటూ దీవించి పైకి లేపింది. అమ్మమ్మ అని అరుస్తూ ఒక్కసారిగా కౌగిలించుకుంది హర్షి. కాసేపు హర్షి ఆనందాన్ని మైమరిచిపోయి చూసి తర్వాత తేరుకుని, హలో ఇది గుడి, కొంచెం ఆ కాకి గొంతు తగ్గించు అన్నాడు రిషి. పార్వతమ్మని వదిలి రిషి వైపు సీరియస్ లుక్ ఇచ్చి, నేను నీతో మాట్లాడట్లేదు, పొద్దున్న నా మీద ఎంత గట్టిగా అరిచావు కన్నా, ఇది ఇంకా మారలేదారా, అప్పటిలానే నోరేసుకుని పడిపోతుందిగా అంది పార్వతమ్మ నవ్వుతూ. కొంతమంది అంతే నాన్నమ్మ, చెప్పి చెప్పి మనం అలసిపోవాలి కానీ వాళ్ళు మారరు, బొంగుమూతి పెట్టుకుని అందరూ నన్ను అనే వాళ్ళే అంటూ అక్కడి నుండి అలిగి వెళ్ళిపోయింది హర్షి. నవ్వుతూ రిషికి చేత్తో మెటికలు విరుస్తూ దిష్టి తీసి, ఇద్దరు భలే ఉన్నారా చిలక గోరింకల్లా, మీ అమ్మ ఎందుకు అన్నిసార్లు హర్షి నా కోడలు అని కలవరించేదో ఇప్పుడు అర్థమైంది, దాని అల్లరే దానికి అందం అంది పార్వతమ్మ. అదలా అల్లరి చేస్తుంది కాబట్టే నా లైఫ్ ఇంత అందంగా ఉంది, తన అలక చూడటానికే కావాలని అరుస్తూ ఉంటాను, my sweet రాక్షసి అనుకుంటూ తనలో తనే నవ్వుకున్నాడు రిషి. ఇప్పుడు నేను వచ్చాను కదా, నా మనవడి మనవరాలి పెళ్ళి నేను ఘనంగా చేస్తాను అంటూ రిషిని హత్తుకుంది. ఇన్ని రోజులుగా నా మనసులో మోస్తున్న భారం తగ్గి తేలిగ్గా అనిపిస్తోంది. నాకెలా ఉన్నా మీరందరూ ఉండటం హర్షికి ఎక్కువ ఆనందాన్ని ఇస్తుంది నాన్నమ్మ. నిజానికి తన కోసమే నేను ఇక్కడ పెళ్లి చేసుకోవాలనుకున్నాను. నన్ను పెళ్లి చేసుకుంటున్నందుకే అది చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు నువ్వు వచ్చావు కదా, తన హ్యాపీనెస్ డబుల్ అయి ఉంటుంది అన్నాడు రిషి. అప్పుడు అర్థమైంది పార్వతమ్మకి రిషి సంతోషం హర్షి దగ్గరే ఉందని. సరే సరే, ముందు ఇంటికి వెళ్దాం పదండి, చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి అంటూ తొందర పెట్టింది పార్వతమ్మ. ఒక్క నిమిషం నాన్నమ్మ, తన అలక తీర్చేసి వస్తా అంటూ హర్షి దగ్గరికి వెళ్ళాడు రిషి. పక్కనున్న ఆకాష్ చెయ్యి పట్టుకుని లాగి, ఏరా అక్కుపక్షి, ఈ పిల్లెవరు అని అడిగింది పార్వతమ్మ చారుని చూపిస్తూ. అది తను తను అంటూ నీళ్లు నములుతున్న ఆకాష్ని చూసి కోపం ముంచుకొచ్చింది చారుకి. గుర్రుగా ఆకాష్ని చూస్తూ అమ్మమ్మ నేను అంటూ గ్యాప్ ఇచ్చి చెప్పేయినా అంటూ కళ్ళతో సైగ చేసింది ఆకాష్కి. వద్దే ప్లీజ్, ఇప్పుడు నువ్వు చెప్తే నాతో ఆడేసుకుంటుంది, ప్లీజ్ ప్లీజ్ అంటూ బ్రతిమలాడుతున్నాడు. పార్వతమ్మ వెనక్కి వెళ్ళి, అమ్మమ్మ, నేను హర్షి ఫ్రెండ్ని, రాఘవయ్య గారి అమ్మాయిని. అది చెప్పడానికి ఇంత ఆలోచిస్తావేంట్రా అంది పార్వతమ్మ ఆకాష్ని చూస్తూ. అది సడన్గా స్ట్రైక్ అవ్వలేదు నాన్నమ్మ అన్నాడు ఆకాష్ తలగోక్కుంటూ. అవ్వదు అవ్వదు, నీ పని తర్వాత చెప్తా అంది ఆకాష్ని కోపంగా చూస్తూ. లక్షణంగా ఉంది పిల్ల, నీ గురించి అప్పుడప్పుడు వీడు చెప్తూ ఉంటాడు. మా హర్షికి తోడుగా ఉంది నువ్వే అంట కదా, thanks అమ్మా అంది పార్వతమ్మ కృతజ్ఞతగా. అన్నీ చెప్పాడు కానీ నేనేమో తనో చెప్పలేదా అనుకుని, నాకు కూడా అమ్మ లేదు, తనకి నేను, నాకు తను తోడు అంతే అంది చారు. ఇక్కడే ఉంటే తన చూపులకి భస్మం అయిపోతానేమో అనిపించి, నానమ్మ నాకు ఇక్కడ బాగా ఉక్కపోతగా ఉంది, నేను కార్ దగ్గర వెయిట్ చేస్తా, మీరు వచ్చేయండి అంటూ అక్కడి నుండి ఎస్కేప్ అయ్యాడు. రండమ్మమ్మ, రిషి హర్షి వచ్చే వరకు అక్కడ కూర్చుందాం అంటూ తీసుకెళ్ళింది చారు. హర్షి కోసం వచ్చిన రిషి తనని వెతుకుతూ గుడి చుట్టూ కలియ తిరుగుతున్నాడు. తనెక్కడ కనిపించకపోవడంతో ఎప్పటిలా గుండె వేగం పెరిగింది రిషికి. ఎక్కడికి వెళ్ళామమ్ము అంటూ ఆఖరి ప్రయత్నంగా కోనేటి వైపు నడిచాడు. అక్కడ మెట్లపై కూర్చుని ప్రసాదం తింటూ కనిపించింది హర్షి. రిలాక్స్ అయ్యి వెళ్ళి ఎప్పటిలా అరవకుండా తన పక్కన కూర్చున్నాడు. నన్ను టెన్షన్ పెట్టడం మానవా అని అడిగాడు కూల్గా. వామ్మో, ఏంటి ఇంత కూల్గా అడుగుతున్నాడు అంటే ఏదో పెద్ద స్కెచ్ వేసి ఉంటాడు అనుకుని, నేను ఊరికే ఇలా వచ్చాను అంది హర్షి. అక్కడ అందరినీ వదిలేసి ఇక్కడికి రావడం ఏంటి, నీకేమైనా అయితే అంటూ కల్లెర చేశాడు రిషి. ఈరోజు కూడా తిట్టాలా? నేనేం చేసినా నువ్వు ఇలా తిడతావనే ఇక్కడికి వచ్చి కూర్చున్నాను. నువ్వు కనిపించకపోతే నేను కంగారు పడతానని తెలుసా తెలియదా అని అడిగాడు రిషి. తల తిప్పి ఎరుపెక్కిన రిషి కళ్ళలోకి చూస్తూ, సారీ బావా, కానీ నేనేం చేయను, నువ్వు చెప్పినట్టే చేద్దామని ఉంటుంది, కానీ ఆ టైంకి నాకు అనిపించింది చేసేస్తున్నాను అంది రిషి భుజం మీద తల వాల్చి. అమ్ము, నువ్వు హ్యాపీగా ఉన్నావా అని అడిగాడు రిషి హర్షి చెయ్యి పట్టుకుని. అదేంటి బావా అలా అడిగావు, నేను చాలా హ్యాపీగా ఉన్నాను. చూడు, అమ్మమ్మ కూడా ఇప్పుడు మనతోనే ఉంది. నిన్నటి వరకు మనిద్దరమే అనుకున్నాం, ఇప్పుడు ఎంతమంది చుట్టాలు మన పెళ్లి చూడటానికి వచ్చారో చూశాక కూడా హ్యాపీగా లేకుండా ఎలా ఉంటాను అంది హర్షి నవ్వుతూ. ఒకసారి నా వైపు చూడు అంటూ తన భుజం మీద ఉన్న హర్షి తలని లేపి, నువ్వు నిజమే చెప్తున్నావా అని అడిగాడు రిషి తన కళ్ళలోకి చూస్తూ. తను అలా అడగగానే కళ్ళ వెంట నీళ్లు వచ్చాయి హర్షికి. లేదని తల అడ్డంగా ఊపుతుంది హర్షి. ఎందుకు అన్నాడు రిషి షాక్ అయ్యి. అమ్మ నాన్న అంది హర్షి ఏడుస్తూ. అమ్ము ప్లీజ్ don't cry అంటూ తన్ని గుండెకు హత్తుకున్నాడు రిషి. బాగా గుర్తొస్తున్నారు బావా, ఈ ఊర్లోనే వారితో ఎన్ని జ్ఞాపకాలు, అవన్నీ ఒక్కసారిగా గుర్తొచ్చి అంది ఏడుస్తూ. కాసేపు సైలెంట్గా ఉండి, అమ్ము నీకు నేనున్నాను, అమ్మ నాన్న లేని లోటు తీర్చలేను, కానీ నీకు అన్నీ నేనే అవుతాను. నువ్వు ఇలా ఏడిస్తే నా మైండ్ అస్సలు పనిచేయదు, ముందు నువ్వు ఆ ఏడుపు ఆపవే అన్నాడు రిషి. రిషిని వదలకుండా పట్టుకుని కాసేపటికి ఏడుపు ఆపింది హర్షి.
తనని వదిలి కన్నీళ్లు తుడుస్తూ, నీకింతకు ముందు కూడా చెప్పాను, అమ్మా నాన్న ఈ లోకంలోనే లేరు, కానీ మనతోనే ఉన్నారు, మనల్ని చూస్తూ ఉంటారు. నువ్వు ఏడిస్తే వాళ్ళు కూడా ఫీల్ అవుతారు. వాళ్ళు బాధపడటం నీకు ఇష్టమా చెప్పు అన్నాడు రిషి. లేదు అంటూ పక్క నుండి రిషి భుజం మీద వాలిపోయింది. నువ్వు ఏడిస్తే నాకు కూడా ఏడుపు వస్తుంది. నా ప్రతి సంతోషం నీతోనే ఉంది అమ్ము. ఈ ప్రపంచంలో పొద్దున లేచిన దగ్గర నుండి నైట్ నిద్రపోయే వరకు నా గురించి ఆలోచించే ఒకే ఒక్క వ్యక్తివి నువ్వు. నీకోసమే బ్రతుకుతున్నాను నేను. ఒక్క మాటలో చెప్పాలంటే నువ్వే నా ప్రపంచం అమ్ము. నువ్వు ఇలా ప్రతిసారి ఏడిస్తే నేను నిన్ను బాగా చూసుకోవడం లేదేమో అన్న అనుమానం వస్తోంది. నేనంటే నీకు నిజంగా ఇష్టమే కదా, లేదా నా మీద భయంతో ప్రేమ నటిస్తున్నావా అని అడిగాడు రిషి. పైకి లేచి రిషిని కోపంగా చూస్తూ, నువ్వే అన్నావు కదా నీ గురించి ఆలోచించే ఒకే ఒక వ్యక్తి నేనే అని, మళ్ళీ నటిస్తున్నా అంటున్నావా? నీకే నా మీద ప్రేమ లేదు, నువ్వెప్పటికీ నన్ను అర్థం చేసుకోవు, నేను నీతో మాట్లాడను పో అంటూ అలిగి లేచి అక్కడి నుండి వెళ్ళిపోతున్న హర్షి చెయ్యి పట్టుకుని ఆపాడు రిషి. ఎక్కడికి వెళ్ళిపోతున్నావమ్ము, నీతో చాలా పని ఉంది అంటూ పైకి లేచాడు. నాతో పనా? ఏంటది అంది బొంగుమూతి పెట్టుకుని. రాగానే నువ్వు నన్ను ఒకటి అడగడం మర్చిపోయావు అన్నాడు హర్షి దగ్గరగా వచ్చి. నేనేం మర్చిపోయాను అని తడబడుతూ, ఈ చీరలో నువ్వెలా ఉన్నావో అడగలేదు. అడిగితే చెప్తారా ఎవరైనా? అడగకుండానే చెప్పాలి నేను ఎలా ఉన్నానో. అయినా నా పిచ్చి కానీ నువ్వెందుకు చెప్తావు? అడిగినా చెప్పవు కదా అంది వెటకారంగా. నిజం చెప్పావు, అడిగినా చెప్పను అంటూ హర్షి భుజం మీద చెయ్యేశాడు రిషి. బావా మనం గుళ్ళో ఉన్నాం అంది చుట్టూ బెరుకుగా చూస్తూ. అచ్చా రియల్లీ అంటూ హర్షి కళ్ళకి ఉన్న కాటుక తీసి హర్షి చెవి వెనక దిష్టి చుక్క పెట్టి తన రెండు చేతులతో దిష్టి తీశాడు. రిషి నుండి ఇలాంటివి అస్సలు ఊహించని హర్షి నమ్మలేక తనని తను గిచ్చుకుంది. నొప్పి తెలియడంతో రిషిని ఆశ్చర్యంగా చూసింది. ఎందుకు దీనికి అంత షాక్? ఇక ముందు ఇలాంటి షాక్లు చాలా ఉంటాయి, పద వెళ్దాం అంటూ హర్షి చెయ్యి పట్టుకుని తీసుకెళ్లాడు రిషి. వస్తున్న ఇద్దరిని కళ్ళ నిండా నీళ్లతో మురిపెంగా చూస్తోంది పార్వతమ్మ. దగ్గరికి వచ్చి ఏంటమ్మమ్మ అలా చూస్తున్నావు అని అడిగింది హర్షి. గుడిలో ఉన్న పార్వతీ పరమేశ్వరుల ఫోటోని చూస్తూ వాళ్ళే మీ రూపంలో నడిచి వస్తున్నట్టుంది అంటూ ఇద్దరికీ దిష్టి తీసి, సరే సరే పదండి చాలా పనులున్నాయి అంటూ తొందర పెట్టి ఇద్దరిని తీసుకెళ్ళింది. ఏం చేద్దామన్నయ్యా, అమ్మ కూడా వాడి వైపు వెళ్ళిపోయింది అన్నాడు అవినాష్. వాడు ఏం చేయగలడో ఈ పెళ్లిని అడ్డం పెట్టుకుని మనకి చూపించాడు. ఇన్ని రోజులు వాడి పక్కన ఎవరూ లేరు అనుకున్నాం. ఇప్పుడు అమ్మతో సహా ఈ ఊరి వాళ్ళందరినీ తన బుట్టలో వేసుకుంటున్నాడు. ఈ టైంలో వాడిని ఏదైనా చేస్తే మన మీదకే వస్తుంది. ఏం చేయకపోయినా కూడా మన గురించే మాట్లాడుకుంటారు. అందుకే వాడికి మనకి మధ్య ఏమీ లేదని సమాజానికి అనిపించాలంటే మనం ఏం చేయకుండా ఉండటం బెటర్. మనం కూడా వాడి పెళ్లికి వెళ్దాం అన్నాడు గోవింద్. లోపల శత్రుత్వం పెట్టుకుని పైకెళ్ళా మంచిగా నటిస్తామన్నయ్యా.
అదేదో మనకి కొత్త అయినట్టు మాట్లాడతావేంటి? అలా నటించే కదా యాక్సిడెంట్ చేసింది అన్నాడు గోవింద్. అప్పుడంటే ఆస్తి గురించి ఆవేశంలో చేశాం. ఇప్పుడు ఆస్తి మన చేతిలోనే ఉంది. డాక్యుమెంట్స్ కూడా మన దగ్గరే ఉన్నాయి. మనం వాడికి భయపడేదేంటి? అయినా ఎవరేమనుకుంటే మనకేంటి అన్నాడు అవినాష్. అలా అనుకుంటే మనం చచ్చాక దిక్కులేని శవాలై కాకులకి గ్రద్దలకి ఆహారం అవుతాం. జీవితంలో డబ్బు ముఖ్యమే అవి, కానీ దాంతోపాటు పలుకుబడి కూడా ముఖ్యమే. ఆస్తి కోసం సొంత అన్న వదిన చెల్లి బావలని చంపామని తెలిస్తే వాళ్ళ మీద ఉన్న అభిమానం కాస్త మన మీద ప్రతీకారం అవుతుంది. ఆ రిషితో పాటు ఈ ఊరంతా మన మీద తిరుగుబాటు చేస్తారు. చేసిన పాపం ఎలాగో చేశాం, దాన్ని కప్పిపుచ్చుకోవడానికి మంచితనాన్ని నటిద్దాం. దానివల్ల మనకి పోయేదేముంది, పేరైతే వస్తుంది కదా అన్నాడు గోవింద్. నువ్వు చెప్పాక ఆలోచిస్తే నిజమే అనిపిస్తుంది అన్నయ్య. అయితే ఇప్పుడు మన మంచితనాన్ని కాపాడుకోవడానికి నలుగురిలో వాడి మీద మనకి ఎలాంటి కోపం లేనట్టు నటించాలి, అంతే కదా అన్నాడు అవినాష్. అవును అన్నట్టు తల ఊపి, ముఖ్యంగా నువ్వు అవి, ఆ ఇంటి విషయంలో నీకు రిషికి పబ్లిక్గా గొడవ అయింది. దాన్ని మన ఊర్లో చాలామంది చూశారు. వాళ్ళ కంట్లో పడినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండు అని హెచ్చరించాడు గోవింద్. అలాగే అన్నయ్య, నేను వెళ్ళి తయారవుతాను, వెళ్దాం అన్నాడు అవినాష్. మీ ఆవిడ కృష్ణకి కూడా చెప్పు, నేను మీ వదినికి చెప్తాను పెళ్ళికి రెడీ అవ్వమని అంటూ తన గదికి వెళ్ళాడు గోవింద్. ఇక్కడ మన రిషి వాళ్ళు ఇంటికి వచ్చాక కారు దిగి, అమ్మమ్మ నువ్వు నాతో పాటు రా, నీకు చాలా కబుర్లు చెప్పాలి అంటూ లాక్కెళ్ళిపోయింది హర్షి. ఇప్పటి వరకు అక్కడొకరు ఇక్కడొకరు కాబట్టి బ్రతికిపోయాను. ఇప్పుడు ఇద్దరూ ఒకే దగ్గర చేరారు, నన్ను వాయిస్తారు అంటూ రిషి వైపు చూశాడు ఆకాష్. రిషి అప్పటికే తనని సీరియస్గా చూస్తూ ఉండటంతో గుళ్ళో జరిగిన మ్యాటర్ గుర్తొచ్చి ఫోన్ చెవి దగ్గర పెట్టుకుని హలో వచ్చేస్తున్నా అంటూ అక్కడి నుండి ఎస్కేప్ అవుదామనుకున్న ఆకాష్ షర్ట్ కాలర్ పట్టుకుని పక్కకి లాగి, ఎక్కడికి రా వెళ్ళేది, నీతో చాలా మాట్లాడే పని ఉంది పద అంటూ లోపలికి లాక్కెళ్ళాడు. అన్నయ్య పెళ్ళయ్యాక ప్రశాంతంగా మాట్లాడుకుందాం కదా, ఇప్పుడు వదిలే ప్లీజ్ అన్నాడు రిషి వెనకే నడుస్తూ. అయినా వినకుండా లోపలికి తీసుకెళ్లి తలుపేసి, నాన్నమ్మ గురించి ఇన్ని రోజులు నాకెందుకు చెప్పలేదు అన్నాడు రిషి డైరెక్ట్గా పాయింట్కి వస్తూ. అది అన్నయ్య అసలు ఏం జరిగిందంటే అంటూ నోరు తెరిచిన ఆకాష్ని చూసి, అంత సాగదీయకు, షార్ట్ కట్లో చెప్పు అన్నాడు రిషి సీరియస్గా. చెబుదామని చాలాసార్లు అనుకున్నానన్నయ్య, కానీ నాన్నమ్మే ఆపింది. అంతేనా, ఇంకేదైనా రీజన్ ఉందా అని అడిగాడు రిషి అనుమానంగా. నిజమే చెప్తున్నా అన్నయ్య, నాన్నమ్మే ఆపింది. అయినా కూడా నీకు చాలాసార్లు చెప్పడానికి ట్రై చేశాను, బట్ ఏదో ఒక డిస్టర్బెన్స్ వచ్చేది. సారీ, నీతో చెప్పకూడదని కాదు, చెప్పే సందర్భం రాలేదు అంతే.
నమ్మినట్టే తల ఊపి, మమ్మల్ని చదివిస్తూ కూడా నాకే తెలియకుండా నాన్నమ్మ ఎందుకు ఈ విషయాన్ని దాచిపెట్టి నిజంగానే బాబాయిల గురించి ఆలోచించి చెప్పలేదా? ఇంకేదైనా రీజన్ ఉందా? నాన్నమ్మని అడిగి తెలుసుకుంటాను అంటూ డోర్ తీసి, నువ్వు వెళ్ళి నాన్నమ్మని నా దగ్గరికి పంపించు అన్నాడు రిషి. కానీ తన్ని హర్షి తీసుకెళ్ళింది కదా, అదేమైనా వీఐపీనా? వెళ్ళి నేను రమ్మన్నానని చెప్పు. పెళ్ళయ్యే వరకు ఆగుదామన్నయ్యా, ముందు మీ పెళ్ళి ఎలాంటి ఆటంకం లేకుండా అయిపోతే అప్పుడు నాన్నమ్మని అడిగి కారణం తెలుసుకోవచ్చు కదా అన్నాడు ఆకాష్. ఓకే అన్నట్టు తలూపి, నాన్నమ్మ అంటే బాబాయిల గురించి ఆలోచించి చెప్పలేదు, మరి రాఘవ్ అంకుల్ ఆయన ఎందుకు చెప్పలేదు అని ఆలోచిస్తున్నాడు రిషి. అమ్మమ్మ చూసావా ఈ చీర, ఇదే నేను పెళ్ళికి కట్టుకునేది, మా ఆయన కొన్నాడు అంది చీర భుజం మీద వేసుకుని చేత్తో తడుముతూ మురిసిపోతూ. మనవరాల్ని నవ్వుతూ చూస్తూ, అవునా, ఇంకా ఏమేం కొన్నాడు ఏంటి మీ ఆయన అని అడిగింది పార్వతమ్మ. ఇంకా ఉన్నాయి అంటూ సూట్ కేసు తెరిచి రిషి తన కోసం కొన్నవన్నీ చూపించింది హర్షి ఆనందంగా. తన కళ్ళలో నుండి వస్తున్న కన్నీటిని చూసి, ఏమైందమ్మమ్మ, ఎందుకు ఏడుస్తున్నావు? మావయ్య వాళ్ళు ఏమైనా అంటారేమో అని ఫీల్ అవుతున్నావా అని అడిగింది హర్షి పార్వతమ్మ దగ్గరికి వచ్చి కూర్చుని. లేదమ్మా, నిన్నటి వరకు మీకు దూరంగా ఉండి ఏడ్చాను, ఇప్పుడు మీతో ఉన్నందుకు వస్తున్న ఆనంద బాష్పాలు ఇవి. మీ పెళ్లి చూశాక ఇక నాకేమైనా ఎలాంటి చింత లేకుండా ఆనందంగా పోతాను అంది పార్వతమ్మ. అమ్మమ్మ ఏంటా మాటలు, నువ్వు ఇలా అన్నావని తెలిస్తే బావ కోప్పడతాడు. నేను ఇలా అంటేనే ఒకసారి నా చంప పగులు కొట్టాడు, ఇప్పటికి కూడా నొప్పి తెలుస్తోంది నాకు అంది చెంప మీద చెయ్యి పెట్టుకుని. వాడు నిన్ను కొట్టాడా అని అడిగింది ఆశ్చర్యంగా. నీ మనవడు కొట్టనవసరం లేదు, చూపులతోనే కాల్ చేసేలా చూస్తాడు. ఆ చూపుకే నేను బెదిరిపోతాను. ఎప్పుడైనా ఎదురు తిరిగి ఇలా తింగరిగా మాట్లాడితే దెబ్బ పడుతుంది అంది చెంప మీద చెయ్యి పెట్టుకుని. కన్నా అచ్చం వాళ్ళ తాత పోలికే నా బంగారం అంది పార్వతమ్మ రిషిని గుర్తు తెచ్చుకుంటూ. హలో, మనవడిని తర్వాత పొగడొచ్చు, మనవరాల్ని రెడీ చెయ్యి, పెళ్ళికి టైం అవుతుంది. అసలే మా ఆయన పంక్చువాలిటీకి ప్రాణం ఇస్తాడు. ఈ విషయంలో కూడా తిట్లు తినే ఓపిక నాకు లేదమ్మా. తిట్లు తినాల్సి వస్తుందనా నా మనవడిని ఎప్పుడెప్పుడు చూద్దామనా అంది పార్వతమ్మ హర్షి బుగ్గలు లాగుతూ సిగ్గుపడుతూ. ఎప్పుడెప్పుడు చూద్దామా అనే అంది హర్షి నవ్వుతూ. నాకు తెలిసే, ఎంతైనా నీకొచ్చింది నా పోలికలే కదా అంది పార్వతమ్మ. పో అమ్మమ్మ అంటూ పార్వతమ్మ ఒడిలో వాలిపోయింది. ఈ సిగ్గంతా నా కన్న దగ్గర చూపించు పద అంటూ హర్షి చెయ్యి పట్టుకుని బయటికి తీసుకెళ్ళి ఒక దగ్గర కూర్చోపెట్టింది. తన ముందు ఉన్న సామాన్లన్నీ చూసి పార్వతమ్మ వైపు చూసింది. ఇంకా చూస్తారేంటి, కానివ్వండి అంటూ అక్కడున్న వారిని తొందర పెడుతోంది పార్వతమ్మ. ఒక్కొక్కరుగా వచ్చి హర్షికి బొట్టు పెట్టి పసుపు రాస్తున్నారు. జరిగే తంతుని వీడియో తీసే పనిలో బిజీగా ఉంది చారు. అప్పుడే అక్కడికి వచ్చిన గోవింద్ భార్య, ఆకాష్ తల్లి, రిషి పిన్ని అయిన ఉమాకి అక్కడి కార్యక్రమాన్ని చూడమని చెప్పి రిషి దగ్గరికి వచ్చింది పార్వతమ్మ.
ఫోన్ మాట్లాడుతున్న రిషిని చూసి కన్నా అంటూ పిలిచింది. పార్వతమ్మని చూసి నేను మళ్ళీ చేస్తాను అని చెప్పి, చెప్పు నాన్నమ్మ అన్నాడు కాల్ కట్ చేస్తూ. నువ్వేంటి నాన్న ఇంకా ఇలాగే ఉన్నావు, పెళ్లి కొడుకుని చేయాలి కదా అంది పార్వతమ్మ. ఓ ఓకే, నేను వెళ్ళి స్నానం చేసి వస్తాను అంటూ టవల్ తీసుకుంటున్న రిషిని ఆపి, నువ్వు స్నానం చేయడం కాదు, మంగళ స్నానం చేయాలి, బయటికి పదా అంది పార్వతమ్మ. బయట? నేను ఇక్కడ వాష్రూమ్లో చేస్తాను అన్నాడు రిషి అర్థం కాక. పెళ్లి కొడుక్కి పసుపు రాసి మంగళ స్నానం చేయించడం ఆచారం, నువ్వేంటి లోపల చేస్తానంటావు అంది పార్వతమ్మ. తప్పదా అన్నట్టు చూశాడు రిషి. ఆచారం అంది లెంపలేసుకుంటూ. ఓకే చేస్తాను, బట్ షర్ట్ తీయను, అలా అయితేనే వస్తాను మరి అన్నాడు రిషి. అలాగే నువ్వు రా ముందు అంటూ లాక్కెళ్ళి రిషికి తనే దగ్గరుండి మంగళ స్నానం చేయించింది. పెళ్లి కొడుగ్గా ముస్తాబైన రిషి గంట ముందుగానే పెళ్లి మండపానికి చేరుకున్నాడు. పంతులు చెప్పినట్టుగా పూజ చేస్తూ హర్షి ఎప్పుడెప్పుడు వస్తుందా అని తన కోసం ఎదురు చేస్తున్నాడు. తన రాక ఆలస్యం అవుతున్న కొద్దీ గుండె వేగం పెరిగిపోతూ హర్షి పెళ్లి కూతురులా ఎలా ఉందో చూడాలన్న తన ఆరాటాన్ని ఇంకాస్త పెంచేస్తోంది. మన రిషి హర్షిల పెళ్లి ఎలా అంగరంగ వైభవంగా జరగబోతుందో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.